ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 5వ తేదీ నుండి 11వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం నాలుగో ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ వారం మీ జీవితంలో ఈ విషయాన్ని అవలంబిస్తే మీరు దాన్ని అమలు చేస్తారు. అందువల్ల మీరు ప్రజలతో బహిరంగంగా సరదాగా ఉంటారు. ఇంకా ప్రతి మానసిక ఒత్తిడిని దాటివేస్తారు. ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. అలాగే మీ ఆర్థిక భవిష్యత్తును విశ్వసించాలంటే మీ రాశి చక్రం యొక్క స్థానికులకి ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు. అలాగే ఈ సమయం మీకు లాభం యొక్క బలమైన అవకాశాన్ని చూపుతుంది. ఈ కారణంగా మీరు మీ రుణగ్రహీతలకి డబ్బు ఇవ్వడానికి మీ మనస్సును పెంచుకోవచ్చు. ఇంకా ఈ వారం మీరు గొప్ప శక్తితో ప్రతిదీ చేయడం కనిపిస్తుంది. కానీ ఏదైనా అవాంఛనీయ కారణంగా మీ మానసిక స్థితి క్షీణిస్తుంది. తత్ఫలితంగా కుటుంబ జీవితంలో మీ స్వభావం కొద్దిగా మొరటుగా కనిపిస్తుంది. అలాగే మీరు ఈ వారం పోటీ పరీక్షలకి సిద్ధమవుతుంటే సమయం మీకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ ఈ సమయంలో మీరు మునుపటి కంటే కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకొని విషయాల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వారం మీ వివాహ జీవితంలో మీకు తక్కువ ఆసక్తి అనిపించవచ్చు. అందువల్ల మీరు మీ స్నేహితులు మరియు సన్నిహితులతో కలిసి ఇంట్లో బయట ఎక్కువ సమయం గడపాలని కోరుకుంటారు. ఇది మీ జీవిత భాగస్వామికి బాధ కలిగించవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారు అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.